ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని మహాత్మా జ్యోతిబా పూలే మహిళా స్కూలు, కాలేజీ ప్రాంగణంలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు స్వీయ రక్షణ కోసం ఆపరేషన్ జ్వాలా పేరుతో కరాటే శిక్షణా కార్యక్రమం ప్రారంభించారు. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్, ఏఎస్పీ కాజల్ అగర్వాల్ కలిసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థినులు కరాటే ప్రదర్శనలతో అబ్బురపరిచారు. ఆపత్కాలంలో స్వీయ రక్షణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను ప్రదర్శన ద్వారా వివరించారు. ఎస్పీ కళాశాల ప్రాంగణంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ బాలికల్లో ఆత్మవిశ్వాసం, స్వీయ రక్షణ సామర్థ్యం పెంపొందించే లక్ష్యంతో ఆపరేషన్ జ్వాలా కార్యక్రమం ప్రారంభించామన్నారు. కరాటే శిక్షణ శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని, ఆకతాయిల వేధింపులు ఎదురైతే షీ టీంలకు సమాచారం అందించాలని సూచించారు. బాలికలు చిన్న వయసు నుంచే కరాటే క్రీడలపై దృష్టి పెడితే భవిష్యత్తులో ఉన్నత స్థానాలు సాధిస్తారని పిలుపునిచ్చారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఆపరేషన్ జ్వాలా కార్యక్రమంలో కరాటే శిక్షణతో తమలో ఆత్మవిశ్వాసం పెరిగిందని, నేటి సమాజంలో ప్రతి మహిళ కరాటేలో నైపుణ్యం సాధించాలని విద్యార్థులు పేర్కొన్నారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని తెలిపారు.
ఈరోజు ఒకటి ఇది ఆపరేషన్ జ్వాల ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆపరేషన్లో మనం ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఫిఫ్త్ అండ్ అబవ్ క్లాసెస్కి, గర్ల్స్కి గవర్నమెంట్ స్కూల్లో వీళ్ళకి martial art and karate training 10 days ఇస్తాము. సో that వీళ్ళకి కూడా సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ వస్తుంది and girls will get self confidence. And ఏమైనా ఈవ్ టీజింగ్, హరాస్మెంట్ అవుతుంది, దానికి వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తే వాళ్ళ బలవంతంగా దానిపైన వాయిస్ రేస్ చేయొచ్చు, లేకపోతే మన షీ టీమ్కి ఫోన్ చేసి వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. మెయిన్ ఉద్దేశం అదే, అగేన్స్ట్ ఉమెన్ తగ్గాలి అండ్ దానికోసం ఆదిలాబాద్ పోలీస్ ఇవన్నీ పని చేస్తుంది.
ఈరోజు పోలీస్ వాళ్ళందరూ వచ్చి మనకు జ్వాల కార్యక్రమం నిర్వహించారు. ఈ జ్వాల కార్యక్రమం వల్ల మనకు అందరిని ఎలా ఎదిరించాలి, అందరితోటి ఎప్పుడైనా తప్పు జరిగితే గిన మనం అక్కడ వెళ్ళి ఫైట్ చేయగలిగే శక్తి మనకు ఉంటుంది. దీంతో మనం అందరం చాలా సురక్షితంగా ఉండొచ్చు, ఇంకా అందరితోటి చాలా బాగా ఉండొచ్చు. ఎప్పుడైనా వేరే వాళ్ళ మీద ఎవరైనా చేతేసినా కానీ మనం వెళ్ళి వాళ్ళని కాపాడొచ్చు. పోలీస్ వాళ్ళందరినీ, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
అయితే ఇక్కడ ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసిన ఎస్పీ సార్ మరి పోలీస్ సార్స్ చాలా బాగా మాకు చెప్పారు. ఎలా డిఫెన్స్ అంటే మెయిన్గా గర్ల్స్కి ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ ఎంత ఇంపార్టెంటో అలాగే సెల్ఫ్ డిఫెన్స్ అంతే ఇంపార్టెంట్ కాబట్టి ఆ సెల్ఫ్ డిఫెన్స్ గురించి మాకు ఎంతో బాగా నేర్పించారు.